కూతురికి పెళ్లి చేసిన తర్వాత తల్లులు చాలామంది మా కూతురి కాపురం ఎలా ఉంటుందో, కూతురి సంసారం ఎలా ఉంటుందో, మా కూతురు అత్తవారింట్లో సుఖంగా ఉందా, కష్టాలు పడుతుందా అని ఆలోచిస్తూ ఉంటారు. కూతురికి పెళ్లి చేసిన తర్వాత అత్తవారింట్లో కూతురు బాధలు ఎక్కువగా పడుతూ ఉన్నట్లయితే తల్లి చేయాల్సిన ఒక ప్రత్యేకమైన పరిహారం శాస్త్రాల్లో చెప్పారు. మీ కూతురి సంసార జీవితం బాగుండాలంటే పెళ్లి చేసిన తర్వాత తల్లి పాటించాల్సినటువంటి పరిహారం ఏంటంటే శివాలయంలో సోమవారం
ఇది జూమ్ ఎంత?
అది మినిమం జూమ్ అంతే.
ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించటం.
అంతేనా? ఆ!
కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేశాక తల్లి ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలి.
నాగమల్లె చెట్టుకి కాయలు.
శివాలయంలో ఆవు నెయ్యి, విప్ప నూనె, కొబ్బరి నూనె ఈ మూడింటిని కూడా ఒక మట్టి ప్రమిదలో సమాన భాగాలుగా పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఈ దీపం ప్రభావం వల్ల తొందరలోనే కూతురి కాపురం బాగుంటుంది.